ఇరవై నాలుగు ఆరు ఇరవై ఆరు వరకు ఇరవై ఐదు వరకు సారీ ఇరవై ఐదు వరకు ఆయన్ని రిమాండ్ చేస్తూ కోర్టు ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అట్లాగే పోలీసు వారిని కూడా అతను కస్టడీలో తీసుకోమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అసలు దీనికి సంబంధించి పూర్వపరపాలు కూడా మొత్తం రూపంలోనే కాకుండా ప్రజలు అందరూ కూడా లైవ్ షో చూసి ఎంత బాధపడ్డారో దానికి అనుగుణంగానే మరి ఎవరైతే ఫిర్యాదుదారినారో ముందుకు వచ్చేసి ఒక మహిళగా ఈరోజు ప్రజల తరపున నిలబడేటువంటి విధానం ఏదైతే ఉందో అందరూ వర్షించాల్సిన విషయం మేము ప్రధానంగా ఒకటే కోరుతున్నాం మా హైకోర్టు ఎక్కడ ఉందండి అమరావతిలో ఉంది ఎక్కడ ఉంది అమరావతి ఏరియాలో ఉంది ఈ మంగళగిరి కోర్టు ఉంది అమరావతి ఏరియాలో ఉంది అసెంబ్లీ ఎక్కడ ఉంది అమరావతి ఏరియాలో ఉంది మరి ఎక్కడ ఉంది అమరావతి ఏరియాలో ఉంది ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ నడిచే విధానాలను నడుస్తూ ఉంటే ఈ మొత్తాన్ని కూడా టార్గెట్ పెట్టేసి ఎంటైర్ సిస్టాన్ని కూడా పెట్టేసి ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ కానీ ఈవెన్ ఇంక్లూడింగ్ హైకోర్టు కూడా అక్కడే ఉంది మాకు కూడా బాధగానే ఉంది ఇక్కడ ఉండే వాళ్ళందరూ వేసారు అన్న రూపంలో ఆయన చెప్పినా చెప్పబోయినా అదే అర్థంతో చెప్పి ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని సీరియస్గా పరిణమించి ఈ రాష్ట్ర ప్రభుత్వం గా స్పందించేసి ఏదైతే ఈ ఆంధ్ర మహిళలకు సంబంధించిన ఆత్మగౌరవాన్ని కాపాడటానికి నిర్ణయం తీసుకుందో అదే దిశలో ఇంకా ముందు ముందు కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంది దీన్ని ఎవరైతే సాక్షి మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వారి మీద అట్లాగే వైసీపీకి సంబంధించిన లీడర్స్ కూడా ఎందుకు చెబుతున్నాం అంటే ఇంతటితో ఆగలేదు ఇది వాళ్ళు యుద్ధం ప్రకటించారు వాళ్ళు పదే పదే చెప్పేది ఏంటంటే మేము అన్నాం మీరెందుకు ప్రింట్ చేయాలి లక్ష ప్రింట్లు చేస్తారా అనే ప్రశ్న ఈరోజు కూడా కోర్టులో కూడా శ్రీనివాసరావు గారి చూడండి బాధ వేసింది మేము నేను అక్కడ జరిగిందండి జరిగితే అయితే ఏంటి లక్ష పింట్లు దాకా లక్ష పింట్లు మీరు ప్రింట్ చేస్తారా అనే పదం వాడతాం అనేది అంటే మరి బాధపడ్డప్పుడు మీరు అన్నమాట ఇష్టం మీరు రిలైజ్ చేసిన ఈ ఈరోజు ప్రత్యేకంగా మీరు చూసినటువంటి ఎవరైతే సద్దల రామకృష్ణారెడ్డి గారు ఈ రోజు ఆయన స్టేట్మెంట్ కూడా ఫర్దర్గా మళ్ళీ కూడా డిరాగేటరీ వర్డ్స్ వాడతాం అఫెన్స్ రిమార్క్స్ మేడ్ అవటం పిల్లల మీద ఇది మహిళల మీద వాళ్ళు కంటిన్యూస్ అఫెన్స్ చేస్తూ అల్లా యాక్టివ్ చేస్తున్నారు కనుక ఇది చివరికి ఏదైతే ఉందో మరి సెక్షన్ త్రిబుల్ వన్ ఆఫ్ ది ఆర్గనైజ్డ్ క్రైమ్గా ట్రీట్ చేయబడితే కాకుండా ఇంకా ముందు ముందు కూడా దీంట్లో వెనుకున్నటువంటి వ్యక్తుల మీద కూడా ఫ్రదర్గా తరువుగా ఇన్వెస్టిగేషన్ చేస్తే పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది ఓన్లీ వాళ్ళ టార్గెట్ అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే ఉందో అమరావతి రీజన్ ఏదైతే ఉందో దాన్ని గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు ఇష్టం జమ్మి అనేక రూపాల్లో ఇప్పుడే కాదు అనేక రూపాల్లో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాల వరకు వాళ్ళు ఇష్టం జమ్మారో అదే పందాలో అదే క్యాంపెయిన్ చేస్తూ దానికే ముందుకు పోతూ ఈ విధంగా చేసినటువంటి విధానం ఏదైతే ఉందో డెఫినెట్గా ఆర్గనైజ్డ్ క్రైమ్ కూడా మేడ్ అవుట్ అవుతుంది ఈ విధంగా కూడా మేము దీని ముందు ముందు కూడా ఫైట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని కూడా తెలియజేస్తాం చేశారు పోలీసులు దానిపై జడ్జి ఎస్సీఎస్టీ కేసుకు సంబంధించి రిమాండ్ రిపోర్ట్ ప్రైమాఫేసీగా చూసినప్పుడు దీని సరైనటువంటి ఎవరిని కొరటం అనేది డీఎస్పీ గారిని కన్సల్ట్ ఆఫీసర్ అన్న గారిని కొరడం జరిగింది అయితే దాంట్లో రిమాండ్ రిపోర్ట్లనే స్పష్టంగా మరి అదైతే జడ్జి గారికి రాతపూర్వకంగా ఆయనకు వచ్చినటువంటి గౌరవమైనటువంటి జడ్జి గారు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటిస్తూ దానికి సరైనటువంటి ఆన్సర్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంటుంది ఎందుకంటే ఇప్పటి వరకు పేర్కొన్న జడ్జిమెంట్సు ఈ రూపంలో ఒక జనరల్గా జరిగినటువంటి ఒక ఎస్సీలు ఉంటారు అక్కడ అన్ని కులాలు ఉంటారు మరి మెజార్టీ పీపుల్ కులాలు కూడా అక్కడ ఎస్సీలే ఉన్నారు కనుక అమరావతి ఏరియా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని స్పష్టంగా కూడా రిమాండ్ రిపోర్ట్లు ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ ఎక్స్ప్లెయిన్ చేసినే దాన్ని పునరావృద్ధం చేసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది డెఫినెట్గా ఎస్సీఎస్టీ కేసు కూడా మేడౌటే విధంగా కూడా పాల్ పాల్గొనేటువంటి పడింది ఒక ఇష్యూ ఇష్యూ ఏంటంటే అఫెన్సివ్ రిపాక్స్ ఏదైతే ఉందో మేడ్ మేడీ ఇంక్లూడింగ్ అంటే మహిళలు అన్న తర్వాత మహిళలు అన్ని కులాలు ఉంటాయి అన్ని రకాలుగా కూడా ఉంటాయి కనుక అందులో న్యాయకత్వం వహిస్తున్నటువంటి ఎవరైతే ఉండో శిరీష గారు కూడా దాంట్లో మరి ప్రధానంగా కూడా ఆమె ఫిర్యాదుదారుగా ఉంది డెఫినెట్గా అక్కడ మహిళా తలులందరూ ఎఫెక్ట్ అయినప్పుడు మరి ఎస్సీలు కూడా మహిళలు ఉన్నారు కదా కనుక ఆ దిశలో కూడా ఎక్స్ప్లనేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది రేపు కోర్టు వారు దాని మీద ఏ నిర్ణయం తీసుకుంటారో కోర్టు యొక్క పరిధి దాని గురించి మేము కామెంట్ చేకూడదు ఇరవై నాలుగు ఆరు ఇరవై ఐదు వరకు కస్టడీ ఇచ్చారండి గుంటూరు అది వాళ్ళు నిర్ణయం వస్తారు